Hi అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddy vlogs అండి. ఈరోజు మరి సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చా అండి. బార్లీతో కిచిడి అండి. బార్లీ సమ్మర్లో చాలా మంచిదండి మనకి. వేడి చేసినా కూడా రోజు ఒక గ్లాస్ బార్లీ వాటర్ తాగినా కూడా మనకి చాలా మంచిదండి. బార్లీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి మనకి. బార్లీ గింజలు ఇలా ఉంటాయండి, సేమ్ బార్లీ ఇట్లా ఉంటుందండి మనకి, కొంచెం మినపప్పు టైప్లో అలానే ఉంటుందండి. నైట్ మంచిగా వాష్ చేసేసి నానబెట్టుకొని మనం దీన్ని చేసుకుంటే చాలా బాగుంటుందండి. డైలీ ఒక గ్లాస్ వాటర్ తాగితే వెయిట్ లాస్గా కూడా ఇది పనిచేస్తుందండి, చాలా యూజ్ అవుతుంది వెయిట్ లాస్ వాళ్ళకైతే ఇది. నేను దీంట్లో పెసరపప్పు అండ్ ఎర్రపప్పు ఈ మూడు కలిపి నానబెట్టాయండి. అంటే ఇది నైట్ నానబెట్టా నేను బార్లీ ఏమో, ఈ పప్పులు రెండు మాత్రం ఇప్పుడు తీసుకున్నా అండి. నేను ఇప్పుడు కడిగి పెట్టుకున్నాను. మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్లో వచ్చేసి బార్లీ జావకి పెసరపప్పు, ఎర్రపప్పు అండ్ బార్లీ అండి, ఈ మూడు. అయితే నేను ఈ కప్పుతో మెజర్ తీసుకున్నా అండి. ఈ కప్పు మొత్తం బార్లీ తీసుకున్నా అండి. ఈ కప్ తోటి మళ్ళీ ఏం చేసా అంటే ఎర్రపప్పు హాఫ్, పెసరపప్పు హాఫ్ అండి, కలిపి ఒక కప్ తీసుకున్నా అండి నేను. టూ కప్స్ మొత్తం కలిపి మనకి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి ఒక్కసారి ఏమిటేంటివి అనేది. ఇది బార్లీ అండి, రెండు కప్పులు మొత్తం కలిపి పెట్టుకున్నాండి. ఎర్రపప్పు అండ్ పెసరపప్పు ఇది కలిపేసి ఒక పెద్ద కప్పు ఇది. అండ్ మెంతి కూర అండి, ఆనియన్స్, మిరియాల పొడి, కరివేపాకు అండ్ కొత్తిమీర, మసాలా ఉంటాయి కదండి అవన్నీ అండి, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, ధనియాల పొడి, మసాలా అండి, మెంతి కూర అండ్ ఉప్పు, అల్లం ముక్కలు అండి, చిన్నగా చేసినవి అల్లం ముక్కలు, నెయ్యి కొంచెం, పోపు, అంతే అండి. ఒకసారి చూద్దాం ఎలా చేద్దాం అనేది. ముందు స్టవ్ వెలిగించండి, బాండి పెట్టేసి. సమ్మర్ చాలా మంచిదండి ఇది, పిల్లలకు కూడా చాలా మంచిగా ఉంటుందండి. వేడి చేసిన మనకు సమ్మర్ టైంలో కడుపులో కూడా చల్ల చల్లగా హాయిగా ఉంటుందండి. ఈ రెసిపీ తీసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. ఫస్ట్ కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి.
మనం మసాలా తీసుకున్నాం కదండి, బిర్యానీ ఆకు అండ్ ఇవి లవంగాయ, యాలక్కాయ, చెక్క అవి ఉన్నాయి కదండి, అవి అండి. నేను మెంతి కూర వేస్తున్నా అండి. మెంతి కూర కొంచెం ఫ్రై అయ్యాక ఏం లేదండి, కొంచెం చేదు అలా ఏదన్నా పచ్చి వాసన కోసం ఇందులో ఫస్ట్ వేసేసాయండి. తర్వాత ఆనియన్స్, కొంచెం పసుపు అండి. మనం కడిగి పెట్టుకున్న బార్లీ ఉంది కదండి, పెసరపప్పు, ఎర్రపప్పు అండ్ బార్లీ, కొంచెం మిరియాల పొడి అండి. కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేద్దామండి. ఇప్పుడు సరిపోని వేసుకున్నా సరిపోతుందండి, మనం తర్వాత చూసుకొని కూడా మళ్ళీ వేసుకోండి సాల్ట్. కొంచెం కొత్తిమీర అండి, మిగిలింది మళ్ళీ తర్వాత వేసుకుందామండి పోపులో. కొంచెం మళ్ళీ తర్వాత పోపు పెడదామండి. అంతే అండి. మనం వాటర్ పోసేసి విజిల్ పెట్టుకోవడం అండి. ధనియాల పొడి మసాలా అండి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి. అంటే ఇవి ఎందుకు వేసా అంటే బార్లీ ఫ్లేవర్ కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు అండి పిల్లలకి, దానికోసం ఇవన్నీ వేసా అండి. కొంచెం ఫ్లేవర్ తెలియడం కోసం, మంచిగా ఉండడం కోసం ఇవన్నీ వేస్తున్నా అండి. వాటర్ పోసేస్తున్నా అండి. నేను ఈ కప్తో తీసుకున్నా కదండి, ఈ కప్తో మనం టూ గ్లాస్ టూ కప్స్ కదండి తీసుకుంది, టెన్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నా అండి. టెన్ గ్లాసెస్ వాటర్ పో ఈ కప్తో టెన్ కప్స్ వాటర్ పోస్తున్నాను. కొలిసి పెట్టుకున్నా నేను.
అంతే అండి, మంచిగా విజిల్స్ వచ్చిందాక కొంచెం లూజ్ లూజ్గా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నా నేను ఇప్పుడు. విజిల్ ఒక టెన్ విజిల్స్ వచ్చిందాక వెయిట్ చేద్దాం. ఓకే అండి, టెన్ విజిల్స్ రావాలి. ఓకే అండి, సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చినాయండి. మనం ఇంకొక విజిల్ అట్లా వచ్చాక దీన్ని తీసి పక్కకు పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నెయ్యి వేస్తున్నా అండి పోపుకి కొంచెం, కొద్దిగా ఆయిల్, దాంట్లో ఇందాక జీలకర్ర వేసుకున్నాం కదండి, మళ్ళీ కొద్దిగా ఎండుమిర్చి, నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అండి. జీడిపప్పు ఉంటే కూడా బాగుండేదండి, ఇంట్లో ఈరోజు లేకుంటే అందుకే వేయట్లేదు, మీరు వేసుకోండి. ఓకే అండి, ఇది పోపు కూడా అయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నది, విజిల్ రావట్లేదండి. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. బంద్ చేసండి, ఇది పోపు అయిపోయింది. బంద్ చేసినాక ఇది ఓకే అండి, ఇది తీసి చూద్దామండి. విజిల్ పోయింది, మంచి స్మెల్ వస్తుందండి. విజిల్స్ వస్తుంటేనే మంచి మంచి స్మెల్ వస్తుందండి. మంచి కుక్ అయిందండి. మనం ఇందాక వేసుకున్న పోపు ఉంది కదండి, అది ఇందాక వేసాం కదండి, కలిపేస్తున్నానండి. ఇందులో మనం మంచిగా నెయ్యి, ఆయిల్ అలా వేసాం కదండి.
చాలా బాగుందండి, చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. సమ్మర్ అయితే చాలా మంచిదండి ఇది తింటే. సమ్మర్ ఇది తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, మనం సర్వింగ్ చేసుకుందాం బౌల్లోకి. టేస్ట్ చేద్దాం దీన్ని. ఒక టూ మినిట్స్ అయితే ఇది గట్టిగా కూడా అవుతుందండి. చూడండి బార్లీ ఎలా ఉడికిందో, అన్నం గింజలాగే ఉంది చూడండి, సేమ్ ఎలా ఉడికిపోయిందో మొత్తం మంచిగా ఉడికింది చూడండి. పప్పులు మీకు రెండు రకాల పప్పులు వేసాము, అసలు అందులో ఏం కనిపించట్లేదు చూడండి. చాలా బాగుందండి. సర్వింగ్ చేసుకుందామండి. నెయ్యి వేసా అండి, సూపర్ ఉంటుంది ఎప్పుడు ఆ నెయ్యి తింటుంటే. బార్లీ పెసరపప్పు ఎర్రపప్పుతో చేసిందండి ఇది మెంతి కూర. చాలా బాగుంటుందండి. మనకి డయాబెటీస్ ఉన్నా ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇది తినడం వల్ల కూడా మనకి వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుందండి. ఇది టేస్ట్ చేద్దామండి. కాలుతుంది బాగా, సూపర్ ఉందండి అసలు, నిజంగా అండి చాలా అద్భుతంగా ఉంది. బార్లీ కూడా ఇట్లా బాగా చిటిల్నే అండి, మంచి కుక్ అయ్యి అసలు చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. Thank you.